నాన్నలు తమ పిల్లల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తారో చూద్దాం. బిడ్డ పుట్టబోయే ముందు నాన్న పాత్ర. బిడ్డ పుట్టకముందే నాన్న పాత్ర మొదలవుతుంది. మీరు ఇప్పుడు ఎలాంటి భర్తగా ఉంటారనే దాన్ని బట్టే తరువాత ఎలాంటి తండ్రిగా ఉంటారో తెలుస్తుంది. Do fathers matter అనే పుస్తకం చెప్పినట్టు కడుపుతో ఉన్న భార్య కోసం ఏ భర్త అయితే అవసరమైనవి కొంటాడో, హాస్పిటల్కి తీసుకెళ్తాడో, స్కానింగ్లో బిడ్డ కదలికల్ని చూస్తాడో లేదా బిడ్డ గుండె చప్పుడు వింటాడో అతను బిడ్డ పుట్టిన తర్వాత తన భార్యని, బిడ్డని బాగా చూసుకుంటాడని చెప్పవచ్చు. రాము అనే వ్యక్తి తన అనుభవాన్ని పంచుకుంటూ, నా భార్య కడుపుతో ఉన్నప్పుడు తను ఒక్కతే భారం మోస్తున్నట్టు, కష్టపడుతున్నట్టు అనిపించకుండా ఉండడానికి నా చేతనైన సహాయం చేశాను. మేమిద్దరం కలిసి పుట్టబోయే బిడ్డకోసం అన్నీ ముందే సిద్ధం చేశాం కూడా. బిడ్డకోసం ఎదురుచూసిన ఆ సమయమంతా మా ఇద్దరికి మధుర క్షణాలు అని అన్నారు. బైబిలు సలహా కూడా ఇదే చెబుతుంది. మీ గురించి మాత్రమే ఆలోచించుకోకుండా ఇతరుల మీద కూడా శ్రద్ధ చూపిస్తూ ఉండండి. ఫిలిప్పీయులు 2-4. గర్భవతిగా ఉన్నప్పుడు మీ భార్యకు మద్దతివ్వడం ద్వారా మీరు మంచి తండ్రిగా మొదటి అడుగు వేసినట్లే. బిడ్డ పుట్టిన తరువాత నాన్న పాత్ర. బిడ్డ పుట్టిన తరువాత మీ పిల్లలతో కలిసి ఆడుకోవడం, కాసేపు ఎత్తుకోవడం చాలా ముఖ్యం. అలా చేస్తే మీకు, మీ బిడ్డకు మధ్య ఒక మంచి బంధం ఏర్పడుతుంది. అంతేకాదు, వాళ్ల ఆలనా పాలనా చూసుకోవడంలో కూడా సహాయం చేయాలి. ఒక తండ్రిగా మీరు మీ బిడ్డను ఎంత ఎక్కువ పట్టించుకుంటే వాళ్లు అంత మంచిగా ఎదుగుతారు. మీ బిడ్డతో మీరు పెంచుకునే బంధాన్ని బట్టి తనను మీరు ఎంత అపురూపంగా చూస్తున్నారో తెలుస్తుంది. గోపి చెప్పినట్టు మీరు పిల్లల్లా మారిపోండి, వాళ్లతో ఆడండి, అల్లరి చేయండి, సరదాగా ఉండండి. మీ పిల్లలకు ప్రేమ పరిచయం అయ్యేదే మీ నుండి అని గుర్తుపెట్టుకోండి. బైబిలు కీర్తన 120:7-3లో పిల్లలు యెహోవా ఇచ్చే ఆస్తి, గర్భఫలం ఆయనిచ్చే బహుమతి అని చెబుతుంది. మన పిల్లలు దేవుడిచ్చిన గొప్ప బహుమతులు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. బిడ్డ పెరిగి పెద్దవుతున్నప్పుడు నాన్న పాత్ర. పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నప్పుడు కూడా నాన్న పాత్ర కీలకమైనది. నాన్న చుట్టూ తిరిగే పిల్లలు స్కూల్లో బాగా చదువుతారని, మానసిక సమస్యలు తక్కువ ఉంటాయని, డ్రగ్స్ లేదా నేరాల జోలికి వెళ్లకుండా ఉంటారని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే మీ పాప లేదా బాబుతో సమయం గడుపుతూ వాళ్లకు ఫ్రెండ్స్ అవ్వండి. రవి తన అనుభవాన్ని ఇలా పంచుకున్నారు. మా అబ్బాయి వేరే చోట స్థిరపడిన తర్వాత అంతకుముందు మేము సరదాగా బయటికి వెళ్ళినప్పుడు లేదా కలిసి భోజనం చేస్తున్నప్పుడు చెప్పుకున్న కబుర్లను బాగా మిస్ అవుతానని నాతో చెప్పాడు. మేము అలా ఎక్కువ సమయం గడపడం వల్ల మాకు తెలియకుండానే ముఖ్యమైన విషయాల్ని కూడా మనసు విప్పి మాట్లాడుకునేవాళ్ళం. మీరు చాలా జాగ్రత్తగా ఉంటూ తెలివితక్కువ వాళ్లలా కాకుండా తెలివిగల వాళ్లలా నడుచుకోండి. మీ సమయాన్ని శ్రేష్టమైన విధంగా ఉపయోగించుకోండి. మీ పిల్లలతో నాణ్యమైన సమయం గడపడం వారి భవిష్యత్తుకు చాలా అవసరం. నాన్నకున్న ప్రత్యేకత. సాధారణంగా నాన్న కుటుంబాన్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు. అమ్మ అయితే కుటుంబానికి ప్రేమను పంచుతుంది, వాళ్ల అవసరాల్ని పట్టించుకుంటుంది. యెషయా 40:9-15లో ఈ విషయాలు చూడవచ్చు.
ద్వితీయో
కొన్ని కుటుంబాల్లో అమ్మే నాన్న పాత్ర కూడా పోషించవచ్చు, లేదా నాన్నే అమ్మ పాత్ర కూడా పోషించవచ్చు. అయితే కొంతమంది పరిశోధకులేమంటున్నారంటే అమ్మ పాత్ర, నాన్న పాత్ర దేనికదే ప్రత్యేకమైనది. ఆ రెండు ఒక కమ్మని వంటకంలో ఉండే రెండు ప్రత్యేకమైన దినుసులలాంటివి. కుటుంబాలపై అధ్యయనం చేసే నిపుణురాలు జుడిత్ వాలెస్టిన్ తన సొంత అనుభవాన్ని గుర్తుచేసుకుంది. ఆమె తన పుస్తకంలో ఇలా రాసింది: మా 12 సంవత్సరాల అమ్మాయిని కారు గుద్దినప్పుడు అంబులెన్స్లో తనతోపాటు వాళ్ల నాన్న రావాలని కోరుకుంది. ఎందుకంటే వాళ్ల నాన్న వస్తే తనకు ధైర్యంగా ఉంటుంది. తరువాత హాస్పిటల్లో రోజంతా నేను తన పక్కనే ఉండి తనను చూసుకోవాలని కోరుకుంది. లత చెప్పినట్టు అమ్మ ఒంటరిగా చేయలేని పనిని నాన్న చేస్తాడు. అంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ వాళ్ల జీవితాల్లో ఏ అలజడి లేకుండా నడిపిస్తాడు. మరోవైపు అమ్మ పిల్లలమీద ప్రేమ చూపిస్తూ వాళ్లని అర్థం చేసుకుంటూ వాళ్లు చెప్పేదంతా వింటుంది. నిజానికి కుటుంబాన్ని నడిపించాలంటే అమ్మానాన్న ఇద్దరూ కలిసి ఒక జట్టులా పనిచేయాలి. బైబిలు కూడా సామెతలు 1-8లో నా కుమారుడా, మీ నాన్న క్రమశిక్షణను స్వీకరించు, మీ అమ్మ ఉపదేశాన్ని విడిచిపెట్టకు అని చెబుతుంది. తల్లిదండ్రులిద్దరి పాత్రలు కలగలిసి ఉంటేనే కుటుంబం బలపడుతుంది. తండ్రి కూతుళ్ల అనుబంధం. తండ్రి కూతుళ్ల అనుబంధం చాలా ప్రత్యేకమైనది. భవిష్యత్తులో తన జీవితంలోకి రాబోయే అబ్బాయి నుండిగాని, సమాజంలోని ఇతర పురుషుల నుండిగాని తాను ఎలాంటి గౌరవాన్ని, అభిమానాన్ని సంపాదించుకోవాలో తండ్రిగా మీరు మీ అమ్మాయికి నేర్పిస్తారు. దాన్ని ఆమె రెండు విధాలుగా నేర్చుకుంటుంది. ఒకటి, మీరు మీ భార్యతో ఎలా ఉంటున్నారో గమనిస్తుంది. మీరు మీ భార్యను ప్రేమించడం, గౌరవించడం మీ అమ్మాయి గమనించినప్పుడు భవిష్యత్తులో తాను పెళ్లి చేసుకోబోయే వ్యక్తిలో ఎలాంటి లక్షణాల్ని చూడాలో ఆమెకు అర్థమవుతుంది. 1 పేతురు 3-7. 2, మీరు తనతో ఎలా ఉంటున్నారో గమనిస్తుంది. మీరు మీ అమ్మాయిని గౌరవిస్తే ఆమె కూడా తనను తాను గౌరవించుకోవడం నేర్చుకుంటుంది. అలాగే ఇతరుల దగ్గర, భవిష్యత్తులో తనకు పెళ్లైనప్పుడు తన భర్త దగ్గర ఎలాంటి గౌరవం సంపాదించుకోవాలో కూడా తెలుసుకుంటుంది. మరోవైపు నాన్న తన కూతుర్ని ఎప్పుడూ బాధపెట్టేలా మాట్లాడుతుంటే ఆమె ఆత్మగౌరవం దెబ్బతింటుంది. దాంతో నెమ్మదిగా ఆమె బయట ఎవరైనా అబ్బాయికి దగ్గరవ్వవచ్చు. కాని ప్రమాదం ఏంటంటే ఆ అబ్బాయికి మంచి ఉద్దేశాలు ఉండకపోవచ్చు. బుజ్జి చెప్పినట్టు నాన్న ప్రేమ, అండదండలు ఉన్న కూతురు మంచి లక్షణాలు లేని వ్యక్తి మాయలో అంత తేలిగ్గా పడిపోదు. ముగింపుగా, నాన్న పాత్ర కేవలం కుటుంబ పోషణకు మాత్రమే పరిమితం కాదు. బిడ్డ పుట్టకముందు, పుట్టిన తరువాత మరియు వారు పెరిగి పెద్దవారయ్యే కొద్దీ తండ్రి ప్రేమ, మద్దతు, క్రమశిక్షణ మరియు మార్గనిర్దేశం వారి జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుతాయి. తల్లిదండ్రులిద్దరూ కలిసి పనిచేస్తేనే బలమైన కుటుంబం, ఆనందమైన పిల్లలు సాధ్యమవుతుంది. ఈ ప్రసంగం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.